దేవుని దృష్టిలో మంచిగా బ్రతకటానికి నేర్చుకుందాం. అట్లనే మీరు ఎవరైనా ఏమన్నా చెప్తే వాడేం చెప్పేది నాకు, నా సంగతి దేవునికి తెలుసు అని మాత్రం అనద్దండి. మన సమాచారం మొదట మనుషులకే తెలుస్తా, తర్వాత దేవుడు నిన్ను హెచ్చరిస్తాడు. అందుకు బైబిల్ చెప్తాది, మనుషుల దయ యందును దేవుని దయ యందును యేసు ప్రభుల వారు వర్ధిల్లుచుండెను. సమూయేలు ప్రవక్తను గూర్చి కూడా మనుషుల దయ యందును దేవుని దయ యందును వర్ధిల్లుచుండెను. ప్రభు పిల్లలైన మనము కూడా మనుషుల దయ అందును దేవుని దయ అందును వర్ధిల్లుతూ ఉండాలి. నిన్ను దేవుడు చూసినప్పుడు ఆయన దృష్టికి నీవు మంచివాడుగా మంచిదానిగా కనిపించాలి. రాత్రి విషయం చాలాసేపు మీతో మాట్లాడా. రెండవది ప్రభువు చెప్పిన మాట, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరు మీద ఉంచబడి ఉంది. మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో పారవేయబడుతుంది అని చెప్పాడు. మనము దేవుడు మనల్ని ఒక చెట్టుగా పోల్చాడు. మనము మంచి ఫలాలు ఫలించాలి. ఈడ నేను ప్రసంగించినంత మాత్రాన ప్రయోజనం లేదు. ఈ చెట్టు మంచి ఫలములు ఫలించాలి. సార్ నన్ను బాగా గమనించాలి. నేను ప్రసంగిస్తే గొప్పోడని కా, నేను ఈ ఊరు ఆ ఊరు తిరిగితే గొప్పోడని కా. దయచేసి వినాలి. నేను చెట్టు, నేను మంచి ఫలములు ఫలిస్తున్నానా అని అంటే నా ఫలములు ఏమిటంటే నా నోటి నుండి వచ్చే మాటలే. నా నోటి నుండి వచ్చే మాటలు. నీవు బైబిల్లో అంటాది, ఫలం ఒకటి చెట్టు ఒకటి అయి ఉంటుందా? ఏ చెట్టు అదే కాయలు కాస్తుంది. పల్లేరు చెట్లలో ద్రాక్ష పండ్లైనను ద్రాక్ష చెట్లలో పల్లేరు కాయలైనను కాయునా అంటాడు. పల్లేరు కాయలంటే ముండ్లు. చాలామంది మాటలు ముండ్లు ముండ్లుగా ఉంటాయి. మేము చిన్నప్పుడు వ్యవసాయం పొలం వెళ్ళేవాళ్ళం. ఆ చేనులో పల్లేరు చెట్లు అన్నీ ఉండేవి. అడుగు పెట్టి అడుగు తీస్తే ఆ ముండ్లు గుచ్చుకునేటివి. పల్లేరు చెట్లు అంతా గుత్తులు గుత్తులు ముండ్లు కాయల్లాగా కనిపించేవి. దేవుని బిడ్డలు మీరు ప్రభువు చెప్పిన మాట, పల్లేరు చెట్లలో ద్రాక్ష పండ్లైనను ద్రాక్ష చెట్లలో పల్లేరు కాయలైనను కాయవు అని చెప్పాడు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రభువు ఈ సంఘాన్ని ద్రాక్ష తోటగా చూడాలని ఆశ.
ఆయన అంటున్నాడు, నేను ద్రాక్షవల్లి, మీరు తీగలై ఉన్నారు. మీరు నాయందు అంటుకట్టబడి ఉంటే బహుగా ఫలిస్తారు. నాకు వేరై మీరు ఏమీ చేయలేరు. ప్రభుల వారికి వేరైపోయి మనం ఏమీ చేయలేం. అంటే ఏమేమో చేయాలనుకుంటాం, కానీ ఏమీ చేయలేం. దేవుని బిడ్డలు మీరు నన్ను బాగా గమనించవలసిన విషయం, చాలా పర్యాయులు అది చేయాలి ఇది చేయాలి అని అనుకుంటాను. నేను కూడా చేసే ముందు నా ప్రశ్న ఏమిటంటే, నేను ద్రాక్ష చెట్టు అయితే ఫలిస్తాను, నేను పల్లేరు చెట్టు అయితే ఎంత ఫలించినా ప్రయోజనము లేదు. పల్లేరు చెట్లలో కుప్పలు కుప్పలు కాయలు ఉంటాయి. దేవుని బిడ్డలు మీరు, దేవుని సంఘం లేకొచ్చారు, దేవుని కుటుంబంలో ఉన్న మీరు ద్రాక్ష వల్లిలాగా ఉండాలి, కానీ పల్లేరు చెట్లలాగా మగబిడ్డలు కూడా మాట్లాడాలి, పల్లేరు చెట్లలాగా ఉండకూడదు. హల్లెలూయా. సంఘమును గురించి మాట్లాడుతూ ఇది దేవుని కుటుంబం. ఈ కుటుంబంలో కూడాను మనము ఆత్మపూర్ణులమై జ్ఞానము కలిగి విశ్వాసము కలిగి మంచి పేరు కలిగి ఉండాలి అని చెప్పాను. ఆత్మతోనూ జ్ఞానముతోనూ నింపబడిన వారై మంచి పేరు కలిగి విశ్వాసముతో మనం ఉండాలి. సంఘంలో మనల్ని చూసి అందరూ ఈ అన్న మంచివాడు, ఈ అక్క మంచిది అనే పేరును సంపాదించుకోవాలి. దయచేసి గమనించవలసిన విషయం, చాలా మంది నేను మంచివాడా చెడ్డవాడా అని వివేచించరు. చాలా మంది ఆలోచన ఏమిటంటే, దయచేసి గమనించాలి, ఆత్మ లేకపోతే జ్ఞానము లేకపోతే నీకు మంచి పేరే రాదు. ఆత్మ లేకపోతే, జ్ఞానము లేకపోతే, మంచి పేరు రాకపోతే ప్రభువు మీద నీకు విశ్వాసమే ఉండదు, వాక్యం మీద నీకు విశ్వాసమే ఉండదు, ఆత్మ మీద నీకు విశ్వాసమే ఉండదు, నేను పరలోకానికి వెళ్తాననే విశ్వాసం కూడా ఉండదు. మొత్తం విశ్వాసము పోగొట్టుకున్నటువంటి వ్యక్తిగా నువ్వు జీవించవలసి వస్తుంది. సరే, నేను మళ్ళా రిపీటెడ్గా ఈ మాట చెప్తున్నా. బైబిల్ సెలవిస్తుంది, సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ మంచి పేరు సంపాదించుకోవాలి.
మంచి పేరు ఎప్పుడు వస్తుందో తెలుసా? ఆత్మతో నింపబడి, జ్ఞానముతో నింపబడిన తరువాత మంచి పేరు నీకు ఉంటుంది. ఆ మంచి పేరు తరువాత నీకు విశ్వాసం, విశ్వాసం నీలో అభివృద్ధి చెందుతూ వస్తారు. విశ్వాసం ఎందుకు? బైబిల్ సెలవిస్తారు, విశ్వాసము లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు. హల్లెలూయా. విశ్వాసం లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు. నేను ప్రసంగించినంత మాత్రాన్ని దేవుణ్ణి చూస్తాను అనేది శుద్ధ అబద్ధం. దేవుడు ఒక పద్ధతిని పెట్టాడు. ఆ పద్ధతి ప్రకారంగా నేను జీవిస్తేనే ఆ కృపగల దేవుణ్ణి నేను చూడటానికి అవకాశాలు ఉంటాయి. బైబిల్ సెలవిస్తారు, మంచి పేరు లేదంటే పైన చెప్పబడిన ఆత్మ కానీ జ్ఞానము కానీ ఉండదు, కింద చెప్పబడిన విశ్వాసం కూడా ఉండదు. వీటి గురించి వాళ్ళకు ఆలోచనే మాట్లాడాలి, ఆలోచనే ఉండదు, ఉండదు. దయచేసి గమనించాలి. ఒక కిరాణా కొట్టుకు మీరు వెళ్తారు, ఏదో కొనటానికి వెళ్తారు. అందరూ ఒకే వస్తువు కొనటానికి వెళ్తారా? వాళ్ళకి ఇష్టం వచ్చిన సరుకులు కొనటానికి వెళ్తారు. ఏమండి శెట్టి గారు 1 కేజీ చక్కెర ఇవ్వండి అంటాడు. పక్కోడు చూసి శెట్టి గారు నాకు కూడా 1 కేజీ చక్కెర అంటాడా? వాడేదో చెప్తాడు, 2 కేజీలు ధనియాలి అంటాడు. ఈయన్ని చూసి నాకు 3 కేజీలు ధనియాలి అంటే ఇంటికి వస్తే అమ్మ జయ మంగళంబు పాడారే అని మనకి ఏం మంగళం పాడాలన్నా మంగళం పాడేస్తుంది. నేను చక్కెరకి పంపిస్తే ధనియాలు తెస్తామంటారా నువ్వు అని బాగా అరుస్తుంది. అవునంటారా కాదంటారా? మనం దేన్ని కొనటానికి వెళ్తామో దాన్ని కొనుక్కోవటానికే అక్కడికి వెళ్ళినప్పుడు ఏం తీసుకొని వెళ్తాము? డబ్బులు తీసుకొని వెళ్తాం. డబ్బులు తీసుకొని పోకుండా శెట్టి గారు ఓ 10 కేజీలు చక్కెర, 20 కేజీలు బియ్యం, గోధుమ పిండి 30 కేజీలు మొత్తం ఆటోలో ఏంది బాయ్ బాయ్ అంటే శెట్టి గారు నిన్ను వదులుతాడా? ఆ ఆటో కూడా పెరుక్కొని పోరా, మొత్తం డబ్బులు తేపోరా. శెట్టి గారు ఆటో నాది కాదంటాడు, సరుకులు కూడా నీకేంట్రా వెళ్ళిపోమంటాడు. డబ్బుతో మనం వెళ్తాము. హల్లెలూయా. మరి మందిరానికి ఎందుకు రావాలి? దేవుని జ్ఞానమును సంపాదించుకోవటానికి. మందిరానికి ఎందుకు రావాలి? పరిశుద్ధాత్మతో నింపబడటానికి. దేవుని మందిరానికి ఎందుకు రావాలి? మంచి పేరు సంపాదించుకోవటానికి. హల్లెలూయా.
యాకోబుకి చాలా మంది కొడుకులు ఉన్నారు. అయితే ఒక కొడుకు మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆయన పేరు, ఆయన ఏమైనాడు? దేశంలో, పరాదేశంలో, కనానులో ఉన్నటువంటి ఈయన మంచి పేరు సంపాదించుకున్న కారణాన ఆ కృపగల దేవుడు ఐగుప్తు దేశంలో అతన్ని మంత్రి పదవి, ఫుడ్ మినిస్టర్గా దేవుడు చేసేసాడు. హల్లెలూయా. మంచి పేరు ఉంటే వితౌట్ ఎనీ, ఏ విధమైనటువంటి ప్రయత్నాలు లేకుండా దేవుడు అమాంతంగా నిన్ను పైకెత్తుతాడు, అమాంతంగా నిన్ను హెచ్చిస్తాడు. ఆయన ఏ విధమైన ప్రయత్నము లేకుండా మంచి పేరు నీకుంటే దేవుడు దేశంలోనే ఒక ఉన్నతమైన స్థితిలోనికి ప్రభుల వారు నిన్ను తీసుకొని వెళతాడు. హల్లెలూయా. ఆయన్ను పైకి పోనీయకుండా సాతానుడు చాలా ప్రయత్నాలు చేశాడు. అతన్ని బానిసగా పంపించాడు. అక్కడ బానిస నుండి పోతీఫర్ భార్య ద్వారా ఒక భయంకరమైన కేసుతో జైలుకు వెళ్ళాడు. జైలుకు వెళ్ళిన ఆయన అక్కడే యావజ్జీవ కారాగార శిక్ష. అయితే అక్కడ దేవుడు ఒక సహాయం చేశాడు. కలల భావాన్ని చెప్పే కృప ఆయనకి ఎప్పటి నుండినో దేవుడిచ్చాడు. అక్కడది ఉపయోగపడది. అతడు వెళ్ళి రాజు కనిన కలభావాలు చెప్పాడు. రాజు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఇతని వంటి దేవదూతల ఆత్మ కలిగిన వాడు ఎవడు లేడు, ఇతడికి దేవదూతల ఆత్మ ఉంది అని చెప్పాడు. మంచి వానిలో ఏముంటదంటే దేవదూతల ఆత్మ ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా. దేవదూతలు ఎప్పుడన్నా కొట్లాడుకుని చూసినారా? దేవదూతలు ఎప్పుడన్నా ఫైటింగ్ చేసుకున్నట్లు యేసు ప్రభు దగ్గరికి పోయి, ప్రభువా వీడు నన్ను కొట్టినాడు అని ఎప్పుడన్నా దేవదూతలు చెప్పుకున్నారా? మాట్లాడండ్రా. దేవదూతలు ఎప్పుడైనా ప్రభు తిట్టినాడు అని చెప్పుకునింది ఉందా? దేవదూతలు ఎప్పుడైనా యేసయ్యా ఏరా ఈ గాబ్రియేలు భలే సతాయిస్తాడు యేసయ్యా, అవునంట్రా పిల్లరావని అనే చాడీలు చెప్పింది ఉందా? లేదు. మీరంతా మంచి పేరు కలిగి ఉంటే దేవదూతల ఆత్మ మీ లోపల, దేవదూతల ఆత్మ మీ లోపల మాట్లాడంట్రా. ఏం ఆత్మ ఉంటుంది? ఏం ఆత్మ ఉంటుంది? మంచి పేరు లేకపోతే ఏం ఆత్మ ఉంటుంది?
అరా ఏం ఆత్మ? అబ్బాబ్బా, వీళ్ళు స్కాలర్లు అయిపోయినారు, వీళ్ళు కామెంటరీస్ రాయొచ్చు బైబిల్లో. దయచేసి గమనించాలి, దేవదూతల ఆత్మ లేకపోతే దయ్యపు ఆత్మ ఉంటుంది అని చెప్పాడు. దయ్యానికి దేవుని మీద విశ్వాసం ఏమిటికుంటుంది చెప్పండి? విశ్వాసాన్ని చెడగొట్టే పని చేస్తుంది దయ్యం. దయచేసి గమనించాల్సింది, దేవుని పిల్లలు ఆత్మపూర్ణులుగాను దేవుని పిల్లలు జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు కలిగిన వారుగా ఉందురుగాక, ఉందురుగాక. అప్పుడు మీరు విశ్వసించిన ప్రతి ఒక్కటి దేవుడు దయచేయునుగాక. హల్లెలూయా.